రెడీనా?
Anganwadi workers and helpers union CITU ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల వద్ద ఆందోళన చేపడతా ఉన్నాం. ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఈరోజు anganwadi workers and helpers అందరూ కూడా అన్ని రకాలైనటువంటి సంక్షేమ పథకాలు అమలు జరుపుతామని చెప్పేసి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు జరపాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వీటితో పాటు మినీ సెంటర్లు అన్నింటిని కూడా మెయిన్ సెంటర్లుగా మారుస్తామని చెప్పేసి, పెరిగిన ధరలకు అనుగుణంగా ఛార్జీలు పెంచాలని చెప్పేసి, వీటన్నిటితో పాటు గతంలో 42 రోజుల పాటు సమ్మె చేపట్టాం. ఆ సందర్భంగా ప్రధానంగా ఎఫ్ఆర్ఎస్ను రద్దు చేస్తామని చెప్పేసి, అదేవిధంగా జీతాలు పెంచుతామని చెప్పేసి హామీని ఇవ్వటం జరిగింది. గతంలో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ మా టెంట్ల వద్దకు వచ్చి మన ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వంలో ఇవన్నీ కూడా చేసి చూపిస్తాం, మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ప్రాధేయపడి ఓట్లు అడిగినటువంటి నేపథ్యం ఉంది. ఈరోజు ప్రభుత్వం ఏడాది పూర్తయి సంవత్సర కాలంలో సుపరిపాలన అనేటువంటి పేరుతో ఈరోజు పెద్ద ఎత్తున ఆర్భాటంగా సభలు జరుపుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు anganwadi workers అండ్ హెల్పర్స్కి ఏవైనటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో అమలు జరపలేదు. వీటన్నిటిని అమలు జరపాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఈ డిమాండ్లన్నీ కూడా పరిష్కారం చేపట్టకపోతే గతంలో ఏదైతే సమ్మెబాటు బట్టి ఆందోళన చేపట్టామో అటువంటి పోరాటానికి కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడానికి సిద్ధమవుతామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ, ఎప్పటికైనా ప్రభుత్వం anganwadi సమస్యల మీద దృష్టి సారించి అన్ని రకాలైనటువంటి స్కీమ్ వర్కర్లు కూడా సంక్షేమ పథకాలు అమలు జరిపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నమస్కారం. ఈరోజు anganwadi workers and helpers union తరపున రాష్ట్ర స్థాయిలో ప్రతి జిల్లా కార్యాలయం దగ్గర కలెక్టరేట్ వద్ద ధర్నాను నిర్వహించడం జరిగింది. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు ఎన్ని సంవత్సరాల క్రిత 40 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు కొనసాగుతున్నా కానీ గౌరవ వేతనం పేరుతోనే మమ్మల్ని మోసం చేయడం జరుగుతుంది. కానీ ఎటువంటి లబ్ధి పొందటం లేదు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం మీకు అంటున్నారు. కనీసం హెల్పర్స్కి కూడా కానీ సంక్షేమ పథకాలు అమలు చేయటం జరగటం లేదు. మేము నిరుద్యోగులు అయ్యి ఉండి మా పిల్లలు మ్యారేజ్ అయ్యి రేషన్ కార్డులో ఉంటే తల్లి జాబ్ చేస్తుంది, ఉద్యోగస్తురాల కింద గుర్తించి వాళ్ళకి డివైడ్ చేయటానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఇలాంటి ఎన్నో సమస్యలతో మేము అంగన్వాడీలను ఎదుర్కొంటూనే వస్తున్నాము, anganwadi సమస్యలతో పోరాడుతూనే వస్తున్నాము. కానీ మాకు ఎటువంటి భుక్తి మాత్రం చేయట్లేదు. గత సంవత్సరంలో మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు 42 రోజులు శిబిరం వేసి మేము చేసినప్పుడు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము మా దగ్గరకు వచ్చి మద్దతు ఇచ్చి, మా ప్రభుత్వం వస్తే మీకు సంక్షేమ పథకాలు అమలు చేస్తాము, మేము మీకు జీతాలు పెంచుతామని సపోర్టింగ్గా వచ్చిన వాళ్ళు ఈరోజు ఇప్పుడు గత సంవత్సరం అయినా కానీ కాలం గడిచిపోయింది. గత సంవత్సరం ఒక్కరోజు కూడా బడ్జెట్లో కూడా మా అంగన్వాడీని గుర్తించలేదు. మేము ఎన్నో సమస్యలతో పోరాటం చేస్తున్నాం. మా సమస్యలను పరిష్కరించకపోగా మమ్మల్ని ఇంకా గౌరవ వేతనం పేరుతోనే జీతాలు, వీళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళ కనీస వేతనం ఇవ్వటమే లేదు. ఇవ్వకుండానే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాం గుర్తించాం అంటున్నారు. మాకు జీతం పెంచవసరం లేదు, ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు కనుక ఈ సంక్షేమ పథకాలు మాకు ఇప్పుడు మేము కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు కనుక మాకు ఎటువంటి సమస్యలు మాకు పరిష్కారం జరగకపోతే రాబోయే రోజుల్లో మేము ఎన్ని రోజులైనా సరే లాస్ ఆఫ్ పేమెంట్తోనైనా సరే మేము టెంటులేసి మా హక్కులను పోరాటం చేసుకోవడానికి మేము సిద్ధపడతామని మీ అందరికీ తెలియజేయటం అవుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
Please subscribe dot news.